జనతా పార్టీ తూర్పుగోదావరి జిల్లా కార్యాలయంలో వారధి కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయంలో వారధి కార్యక్రమం ద్వారా ప్రజల నుంచి ఫిర్యాదులు సేకరించి వాటిని పరిష్కారం కోసం సంబంధిత శాఖలకి అధికారులకి మంత్రులకి పంపించి ఆ సమస్యల పరిష్కారం కోసం కృషి చేయడం జరుగుతూ ఉంది అదే విధమైన కార్యక్రమం జిల్లా పార్టీ కార్యాలయంలో కూడా స్వీకరించమని రాష్ట్ర నాయకత్వం ఆదేశించిన నేపథ్యంలో పదిహేను రోజుల క్రితం ఇక్కడ కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం మరి ఈ పదిహేను రోజులకు ఒకసారి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం ద్వారా ప్రజల యొక్క విజ్ఞప్తులు స్వీకరించి సంబంధిత అధికారులతో కానీ ప్రజాప్రతినిధులతో కానీ మాట్లాడి సమస్యల పరిష్కారం కోసం భారతీయ జనతా పార్టీ తన వంతు కృషి చేయడం జరుగుతూ ఉంది ఇవాళ ముఖ్యంగా రాష్ట్ర అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ భారతీయ జనతా పార్టీ కీలకమైన పాత్ర పోషించడం జరుగుతూ ఉంది ముఖ్యంగా ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇవాళ పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్నిర్మాణానికి ఆర్థిక సహాయం అన్ని విధాల సహాయ సహకారాలు అందివ్వడం జరుగుతూ ఉంది గత డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏనాడు భారత ప్రభుత్వం నుంచి దక్కనంత సహకారం ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో సహకారం అందివ్వడం జరుగుతూ ఉంది దాన్ని అందిపుచ్చుకొని ఇవాడ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఉన్న కూటమి ప్రభుత్వం గణనీయంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం కోసం కృషి చేయడం జరుగుతూ ఉంది అటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పెట్టుబడులకి ఒక స్వర్గంగా కనిపించే పరిస్థితి ఏర్పడుతూ ఉంటే ఒక విధ్వంసం సృష్టించాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి నిరోధకంగా తయారు చేయాలి అనే లక్ష్యంతో ఇవాళ జగన్మోహన్ రెడ్డి పనిచేయడం జరుగుతూ ఉంది ఇవాళ గత నాలుగైదు మాసాలుగా ఆయన విధానాలు మనం చూస్తూ ఉన్నాం ముఖ్యంగా పరామర్శల పేరుతో దండయాత్రలు కొనసాగిస్తూ ఈ రాష్ట్రంలో ఒక అరాచక విధానానికి తెరతీసిన పరిస్థితిని కూడా చూస్తూ ఉన్నాం సాధారణంగా మనకి భారతీయ సంస్కృతిలో ప్రాచీన సంస్కృతిలో మనం ఏదైతే ఆహారం తింటా ఉన్నామో ఆహారాన్ని కాళ్ళతో తొక్కడం కానీ అవమానించడం కానీ చేయకూడదు అనేది మనకు ఒక సాంప్రదాయంగా మనం పాటిస్తూ ఉన్నాం అటువంటి దానికి భిన్నంగా ఇవాళ ఆహార పదార్థాలను ముందుగా చూసాం మనం పళ్ళని కాళ్ళతో తొక్కడం జీపుతో తొక్కెచ్చడం మిరపకాయలను కూడా అదే విధంగా చేయడం దురదృష్టవశాత్తు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి మామిడికాయలకి తలకాయలకి తేడా తెలియని పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం సొంత పార్టీ కార్యకర్త తన వాహనం కింద పడితే పక్కకు లాగేసి ఆ వ్యక్తి పరిస్థితి ఏమిటో చూడకుండా ఆ కార్యకర్త సొంత పార్టీ కార్యకర్త చనిపోయినా కూడా అతను దూరంగా విసిరేసి తన పైశాచికత్వాన్ని చాటుకున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల కాలంలో జగన్ టూ ఓ చూస్తారు జగన్ టూ ఓ చూస్తారు అని పదే పదే మాట్లాడడం అంటే జగన్ వన్ ఓనే ప్రజలు తిరస్కరించారు ఇక టూ ఓ ఏ విధంగా ఉందో మనం చూస్తూ ఉన్నాం ఒక అరాచకం సాధారణంగా ఒక కార్యకర్తకి ఇబ్బంది కలిగిన లేకపోతే ఒక వర్గానికి ఏదైనా సమస్య ఏర్పడినా ప్రతిపక్ష నాయకుడిగా ఆయనకి వెళ్ళి పరామర్శించడానికి సంఘీభావం తెలియజేయడానికి అవకాశం ఉంటుంది ప్రజాస్వామ్యంలో అది స్వాగతించాల్సిన అంశం కూడా దానికి భిన్నంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవర్తించడం జరుగుతూ ఉంది చుట్టూ ఏదైతే మన బంగారుపాలీలో మనం చూసాం అక్కడ మామిడి రైతులను పరామర్శించడానికి వెళ్తే చుట్టూ ఒక రైతు కూడా ఉండరు కనీసం స్థానిక నాయకులు కూడా ఉండరు ఒక పేటిఎం బ్యాచ్ మాత్రం చుట్టూ ఉండి సీఎం సీఎం అని అరవడం ఒక పైసాచికి ఆనందం అందరూ కూడా ఆ మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారి వికృత చేస్తులకు పాల్పడ్డం ప్రభుత్వ నిబంధనల్ని పోలీసు నిబంధనని కనీసం సాంప్రదాయాల్ని తుంగలో తొక్కి ఈ విధంగా ప్రవర్తించడం జరుగుతూ ఉంది అమరావతి మహిళల్ని కించపరచడంతో మొదలుపెట్టిన వారి దండయాత్రలు ఈ విధంగా కొనసాగుతూ ఉన్నాయి మరోపక్క నైరాశ్యం ఆవరిస్తూ ఉంది లెక్కర కుంభకోణం మూలాలు కదలడంతో తన అరస్ట్ చేయడం అనేది ఖాయం తన జైలు అనేది ఖాయం అని నిర్ధారించుకుని ఈ విధమైన వికృత చేష్టలకి పైశాచిక కార్యక్రమాలకి తెరదీయడం ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయాలి తన్ను ఏదైతే ఓటంపాలు చేసిన ఆంధ్రప్రదేశ్ ప్రజానీకి ఉన్నారో వాళ్ళు అభివృద్ధి చెందకూడదు అనే ఒక వికృత మనస్తత్వంతో వారు వారి ప్రయాణాన్ని కొనసాగిస్తాం జరుగుతూ ఉంది ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరలా నేను వస్తాను మీ అందరం తో చూస్తానని అధికారులను హెచ్చరించడం మీడియాని హెచ్చరించడం తద్వారా పెట్టుబడిదారులు ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టకుండా ఉండాలనే ఒక ఆలోచనతో మాత్రమే ఆయన ఇటువంటి ప్రవర్తన చేయడం జరుగుతూ ఉంది వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ నుంచి లెవెన్ రెడ్డిగా మారిపోయినప్పటికీ కూడా ఆయనలో ఏమాత్రం మార్పు గమనించిన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం ఇవాళ కనీసం సాక్షాత్తు ఆయన అధికారంలో ఉండగా సీనియర్ నాయకులుగా చలామణి కూడా ఎవరో ఆయనకు మద్దతుగా నిలవన పరిస్థితిని మనం రాష్ట్ర వ్యాప్తంగా చూస్తూ ఉన్నాం ఆయన అనేక కార్యక్రమాలకి నిరసన కార్యక్రమాలకు పిలుపునిస్తున్నప్పటికీ క్షేత్రస్థాయిలో ఎక్కడా ఆ కార్యక్రమాలు అమలు జరగడం లేదు కానీ ఈయన మాత్రం ఈ పరామర్శల పేరుతో మాత్రం దండయాత్రలు కొనసాగించి ఈ విధమైన వికృతమైన చేష్టలకు పాల్పడుతూ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయాలనే లక్ష్యంతోనే ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది ఇవాళ లెక్కర కొంభకోణం ఇవాళ అవినీతికి ఒక మోడల్గా నిలిచిపోయింది అనేక మంది ఈ అవినీతి గురించి దేశ విదేశాల్లో మాట్లాడుకునే పరిస్థితి వచ్చింది ఎవరైనా వ్యక్తుల్ని రోల్ మోడల్గా కీర్తించడం చూసాం ఇవాళ రెండో పక్క జగన్మోహన్ రెడ్డి గారు అవినీతికి బ్రాండ్ అంబాసిడర్గా దేశ విదేశాల్లో మాట్లాడుకునే పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం అటువంటి వ్యక్తి నాయకత్వంలో ఇవాళ వైఎస్ఆర్సీపీ మునిగిపోయే నావా ఆయన జైలుకెళ్లడం అనేది తథ్యం తొందరలోనే వారికి జైలుకెళ్తే ఆ పార్టీని తల్లిని చెల్లిని ముంచేసిన జగన్మోహన్ రెడ్డి గారు తను కూడా ములగడం అనేది ఖాయంగా కనిపిస్తూ ఉంది ఆ నైరాశ్యం నుంచి బయటపడడం కోసం కార్యకర్తల్లో భరోసా సృష్టించడం కోసం ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు ప్రజలందరికీ మేము విజ్ఞప్తి చేసేది ఒకటే ఇవాళ డబుల్ ఇంజిన్ సర్కారు వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గణనీయంగా అభివృద్ధి చేస్తామని నరేంద్ర మోడీ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు అయితే ఏ స్పష్టమైన హామీ ఇచ్చారో ఆ హామీలకు అనుగుణంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం సహకారం అందించడం ఆ సహకారాన్ని అందిపుచ్చుకొని వాళ్ళ అమరావతిని కానీ పోలవరాన్ని కానీ పునర్నిర్మించడంతో పాటు పెద్ద ఎత్తున రోడ్డు ప్రాజెక్ట్స్ రైల్వే ప్రాజెక్ట్స్ ఇతర మౌలిక వస్తువులు కల్పించడం ద్వారా ఈరోజు కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తా ఉంది మరోపక్క ఇవాళ అన్నదాత సుఖీభావా పిఎం కిసాన్ కార్యక్రమాన్ని చేపట్టి రైతులకి పెద్ద ఎత్తున సహకారం అందించడం జరుగుతూ ఉంది అదేవిధంగా ఏదైతే తల్లికి వందనం కార్యక్రమం ద్వారా పెద్ద ఎత్తున ఒకే ఒక్క రోజున పదివేల కోట్ల రూపాయలు బెనిఫిషరీస్ అకౌంట్లో జమ చేసిన ఘనత ఇవాళ కూటమి ప్రభుత్వం అదేవిధంగా పెన్షన్ల పెంపుదల కానీ ఇతర కార్యక్రమాలు కానీ రేపు పదిహేనవ తేదీ నుంచి మహిళలకు ఏదైతే ఉచిత బస్సు హామీ ఇవ్వడం జరిగిందో ఆ హామీని అమలు పరచడం జరుగుతూ ఉంది ఇలా ఒక్కొక్కటిగా అమలుపరుస్తూ వెళ్తూ ఉంటే కూడా దాన్ని అపహాస్యం పాలు చేస్తూ దాన్ని వక్రీకరించి మాట్లాడుతూ ఇవాళ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న కార్యక్రమాలని ప్రజలందరూ తిరస్కరించే పరిస్థితి వచ్చింది ఈరోజు ఈ పరిస్థితి ఉంటే రేపు మరలా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే మనందరి పరిస్థితి ఏమిటి అని ప్రజలు ఆలోచించే విధంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రవర్తన ఉంది ఇప్పటికే అధికారంలో ఉండగా ఆయన ప్రవర్తనతో విసిగిపోయిన ప్రజలు ఆయన్ని ప్రతిపక్షంగా కూడా తిరస్కరించే పరిస్థితి తీసుకొచ్చారనేది సందర్భంగా తెలియజేసుకుంటూ ఏది ఏమైనా ఇవాళ కూటమిలో భాగస్వామ్య పక్షంగా భారతీయ జనతా పార్టీ చిత్తశుద్ధితో అంకిత భావంతో ప్రజల యొక్క శ్రేయస్సు కోసం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్వపరిపాలన అందించడం కోసం నిశ్చయంతో ఉంది అందుకోసమే ఈ వారధి కార్యక్రమం ద్వారా ప్రజల యొక్క విజ్ఞాపనలు స్వీకరించి వాటిని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వాటిని పరిష్కరించడం ద్వారా ప్రజలకు మరింత చేరువు కావాలనే ఒక ఆలోచనతో ముందుకు వెళ్తా ఉన్నాం అదేవిధంగా రేపు పదవ తేదీ నుంచి తెలంగాణ ర్యాలీలు నిర్వహించడం ద్వారా దేశ సమైక్యతను దేశభక్తిని ప్రజల్లో పెంపొందించడం కోసం కేంద్ర నాయకత్వం ఏదైతే ఆదేశాలు జారీ చేసిందో ఆ దిశగా పది పదకొండు పన్నెండు పదమూడవ తేదీల్లో ఈ తెరంగా ర్యాలీలు అన్ని మండలాల్లో జిల్లా కేంద్రాల్లో నిర్వహించడం తద్వారా పదిహేనవ తేదీన పెద్ద ఎత్తున జెండా ఎగరవేసే కార్యక్రమాలు చేపట్టి ప్రజల్లో దేశభక్తి పెంపొందింప కోసం ఇవాళ ఆపరేషన్ సింధూర్ ద్వారా భారతదేశ ఔన్నత్యాన్ని నరేంద్ర మోడీ గారు ఏ విధంగా కాపాడారు గతంలో వాజ్పేయి గారి ప్రభుత్వం ఉండగా కార్గిల్ యుద్ధ విజయం ద్వారా ఏ విధమైన భారతదేశం యొక్క సమగ్రతను కాపాడడం కోసం కృషి చేశారు మరలా ఈ రోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఆపరేషన్ సింధూర్ ద్వారా ఉగ్రవాదాన్ని అణిచారు ఈ విషయాల్ని ప్రజలకు తెలియజెప్పడం కోసం కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలి ఇది పార్టీలకు అతీతంగా జరిగే కార్యక్రమం కాబట్టి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలని ప్రజలందరికీ తూర్పుగోదావరి జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫున విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా తొందరలోనే అండి వరుసగా వస్తుంది కదా వరుసగా ఒక్కొక్క తలకే ఒక్కొక్క తలకే వెళ్తా ఉంది డేట్ ఎలా ఫిక్స్ చేస్తామండి సిట్టు విచారణ జరుగుతుంది వాళ్ళ ఒక విధానం ప్రకారం ముందుకు వెళ్తారు చట్టం పని తను తాను చేసుకున్నట్టు వెళ్తుంది అరెస్ట్ అయితే ఖాయం ఇప్పటికే సిటీ దగ్గర ఉన్న వీడియోల్లో బిగ్ బాస్ ప్రస్తావన ఉందనేది కూడా వార్తలు బయటకు వస్తా ఉన్నాయి వేసి చూద్దామండి చంద్రబాబు నాయుడు గారిని చంద్రబాబు నాయుడు గారు నాలుగు సంవత్సరాలు అయిన తర్వాత వేశారు ఆ అదే ఎందుకు అలా టైం అదే ఉండదు ఆ లెక్క ఎందుకు ఉంటుంది విచారణ వేగవంతంగా చేస్తున్నారు వాళ్ళ దగ్గర స్పష్టమైన చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్లో ఆధారాలు లేవు స్కిల్ డెవలప్మెంట్లో యాభై రోజులు గడిచిన కోర్టు కాళ్ళు ఏ ఆధారాలు సబ్మిట్ చేయాల ఇప్పటికే ఆధారాలు ఆధారాలు స్పష్టంగా ఉన్నాయి ఇప్పుడు వరుసగా వీడియోలు రిలీజ్ చేస్తూ ఉన్నారు వీడియోల్లో చూసే నోట్ల కట్టలు చూపుతా ఉంటే కళ్ళు బయటలు గమ్మే పరిస్థితి వస్తుంది సార్ ప్రజలందరికీ అసలు అంత పెద్ద ఎత్తున నోట్ల కట్టలు దొరకడం అనేది బహుశా భారతదేశ చరిత్రలో ఇప్పుడు చూసు అంతే కదండి ఇప్పటికే ఆల్మోస్ట్ క్లోజ్ వన్ ఫిఫ్టీ వన్ నుంచి లెవెన్కి వచ్చింది ఇంకా ఆ లెవెన్ నుంచి జీరోకి వెళ్ళిపోతుంది పునర్విభజన ఈ జిల్లా అని కాదండి కొన్ని చోట్ల కొన్ని డిమాండ్స్ ఉన్నాయి రెవెన్యూ డివిజన్స్ మార్చమని మండలాలు మార్చమని కొన్ని మండలాలని వేరే పక్క జిల్లాల్లోకి కలపమని లేకపోతే ఆ గ్రామాలను కలపమని ఇటువంటి రకరకాల డిమాండ్స్ ప్రజల నుంచి ఈ జిల్లాల పునర్విభజన జరిగిన దగ్గర నుంచి ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నేతగా రాష్ట్రంలో పర్యటించినప్పుడు కూడా అనేక చోట్ల ప్రజలు మెమరండ్ ఇచ్చారు అవన్నిటి మీద స్టడీ చేయడం కోసం ఇవాళ కేబినెట్ సబ్ కమిటీ వేశారు అవన్నీ సాధ్యాసాధ్యాలు పరిశీలించిన తర్వాత కేబినెట్ నిర్ణయం తీసుకుంటాయి అంటే కొన్ని సమస్యలకు టైం లిమిట్ పెట్టలేమండి సాధారణంగా ఈ వారధిలోకి కానీ ప్రభుత్వం నిర్వహించే గ్రీవెన్సీలకు కానీ చిరకాలంగా పేరుకుపోయిన సమస్యలను కూడా తీసుకొస్తారు సత్వరమే పరిష్కారం అయ్యే సమస్యలతో పాటు చిరకాలంగా పరిష్కారానికి నోచుకోని సమస్యలు కూడా వస్తాయి అందులో కొన్ని ప్రతిష్టంభన ఏర్పడినవి కూడా ఉంటాయి ఆ సమస్యను బట్టి ఆ దిశగా పరిష్కారం చేయడం జరుగుతుంది మేము ఒక మూడు నాలుగు రోజుల ముందు అనౌన్స్ చేస్తా ఉన్నాం మధ్యాహ్నం పూట ఇప్పటికి రెండు రోజులు గత పదిహేను రోజుల క్రితం శుక్రవారం పెట్టాము ఇది జిల్లావారీగా జిల్లావారీగా తీసుకుంటున్నాం జిల్లా కేంద్రంలో జిల్లా పార్టీ కార్యాలయంలో పదిహేను రోజులకు ఒకసారి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఈ కార్యక్రమం నిర్వహిస్తాం భవిష్యత్తులో ఎంపీ గారు ఇందులో పాల్గొంటారు ఎమ్మెల్సీ గారు సోమవీర్రాజు గారు పాల్గొంటారు పాల్గొని ఈ కార్యక్రమం ద్వారా ప్రజల యొక్క విజ్ఞప్తులు స్వీకరించి అటు స్టేట్ లెవెల్ ఇష్యూస్ ఉంటే అక్కడికి తీసుకెళ్తాం జిల్లా లెవెల్ ఇష్యూస్ ఉంటే ఇక్కడ అధికారులతో మాట్లాడతాం మాట్లాడు వాటి పరిష్కారాన్ని కృషి చేస్తారు